Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట నలభై ఎనిమిదవ భాగం. ఏంటి డాడీ, మమ్మీకి కోటింగ్ ఇస్తు వస్తున్నావా? ఈ మీ మమ్మీ ఈ మధ్య మరీ మితిమీరిపోతుందిరా. ఎంతసేపు వాళ్ళని ఎలా కలపాలా, ఆ నేత్రని ఎలా వాడికి దగ్గర చేర్చాలా అని తప్పించి ఈ పిల్ల మనకి ఎలా యూజ్ అవుతుందా అని ఆలోచించి చావట్లేదు. నాకు మమ్మీ మీద ఏమాత్రం నమ్మకం లేదు, నీ మీద అసలే లేదు. ఏ విషయంలో? ఏముంది, మమ్మీ మెంటాలిటీ తెలిసిందే కదా. నిన్ను ఎలాగైనా మేనేజ్ చేసి ఆ నేత్రని అరవింద్ గారిని ఖచ్చితంగా కలుపుతుంది. ఆ మాటకి కోపంగా విక్రమ్ వైపు చూశాడు ప్రకాష్. కానీ వాళ్ళిద్దరూ కలిస్తే నేత్ర నాకు ఎప్పటికీ దక్కదు డాడీ. నేత్ర ఎప్పటికీ నాకే సొంతం కావాలి. ఈ ఒక్క నెల రోజులు ఓపిక పట్టరా, తర్వాత అదెటు నీదే. మరి మమ్మీ? అది నీకు మాత్రమే మమ్మీ, నా ముందు డమ్మీ. అది మనల్ని ఏమీ పీకలేదు, కానీ ఆ నేత్ర ఎప్పటికీ నీదే అంటున్నాగా అంటూ ఇద్దరూ చీజ్ చెప్పుకున్నారు. అక్క, నీతో కొంచెం మాట్లాడాలి. దేని గురించి? నిన్న నైట్ నువ్వు బావ కారులో వెళ్ళడం చూశాను. ఒక్క క్షణం గీయడమాపి, అయితే బావ మాటల్లో చాలా అర్థాలు కనిపిస్తున్నాయక్క. నాకు కూడా చాలా అర్థాలే కనిపించాయి నీకి. శాశ్వతంగా డైవర్స్ ఇస్తానంటున్నాడు. కంగారుగా అక్క వెనక్కి తిరిగి బాధగా, ఏం చేయను? అతనే ముఖ్యమని నా కెరీర్ని వదిలేయాలా, లేదంటే కెరీర్ కోసం కట్టుకున్నవాణ్ణి వదిలేయాలా? కెరీర్ వదిలేస్తే అతని కాళ్ల కింద జీవితాంతం చెప్పులా బతకాలి. అతన్ని వదిలేస్తే మొగుడు వదిలేసిన ఆడదానిగా సమాజం దృష్టిలో నిలిచిపోవాలి. మరైతే ఏం చేద్దామనుకుంటున్నావక్క? కళ్ళు తుడుచుకుని, ప్రస్తుతానికి నా కళ్ళ ముందుంది మలేషియన్ ఫ్యాషన్ వీక్, దాని తర్వాతే ఏదైనా. అక్క, నాకెందుకో నువ్వు వెళ్తున్నవే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఒకసారి బావతో అంటుండగానే నిఖిల్ అని గట్టిగా వినిపించిన విక్రమ్ గొంతుకు, ఆ సార్ చెప్పండి. ఈరోజు నువ్వు చేయాల్సిన డ్యూటీ చాలా ఉంది, ఆ పని మానేసి ఇక్కడేం చేస్తున్నావు? అంటే సార్ అది అక్కతో. మీ అక్క ఆఫీస్ బయట, ఇక్కడ తను designer, call her madam. Sorry sir. నాకు కావాల్సింది నీ సారీ కాదు, మీ అక్కతో ఏం మాట్లాడాలన్నా ఆఫీస్ అయ్యాక మాట్లాడు. షోకి టైం దగ్గర పడుతుంది, నువ్వు చేయాల్సిన వర్క్ చాలా ఉంది, వెళ్ళి ఆ పని చూడు అని వార్నింగ్ టోన్తో చెప్పడంతో సైలెంట్గా నేత్రని చూస్తూ వెళ్ళిపోయాడు నిఖిల్. సారీ నేత్ర, మీ తమ్ముడిని కోప్పడినందుకు ఏమనుకోకు. ఈ మధ్య నిఖిల్కి వర్క్లో కాన్సన్ట్రేషన్ తగ్గింది, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. పర్వాలేదు విక్కీ, తనిక్కడ ఎంప్లాయ్, డ్యూటీ తర్వాతే ఏ రిలేషన్ అయినా. You carry on అని చెప్పి విక్రమ్ వెళ్ళిపోతే, సారీ నిఖి, నీ బాధ విషయంలోనూ నాకు తెలీదా?
నేను కానీ మీ బావ నిర్ విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. కానీ అది ఇప్పుడు నీకు చెప్పాలనుకోవట్లేదు. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అరవింద్కే చెప్తాను అనుకుంది నేత్ర. నందు, స్టెల్లా ఇంకా రాలేదా? లేదురా, వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో బాగాలేదంట, ఈరోజు రానని చెప్పింది. కనుబొమ్మలు ముడేసి, are you sure? హా, నాకు కాల్ చేసి చెప్పింది. కానీ ఎందుకంత డౌట్గా అడుగుతున్నావు? షో దగ్గరికి వచ్చేసింది, తను ఎక్కువ లీవ్స్ పెట్టొద్దని చెప్పు. రేపటి నుండి వచ్చేస్తానని చెప్పిందిలే అంటూ తన పనిలో పడితే అర్జెంట్ మీటింగ్కి వెళ్ళిపోయాడు అరవింద్. ఇదే టైంకి ముంబైలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండే ఒక ఏరియాని ఒక ఇంట్లో, గౌరీ నా బ్యాగ్ తీసుకురా, ఆఫీస్కి టైం అవుతుంది అంటున్నాడు నారాయణ్. వస్తున్నానండి అంటూ బ్యాగ్ తీసుకొచ్చి చేతికిచ్చింది అతని భార్య గౌరీ. ఏమండి, ఆకాంక్షని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తామన్నారు, ఏమైంది? వాళ్ళ తాహతుకు నేను తూగలేను గౌరీ, అందుకే రావద్దని చెప్పేశాను. అలాగా అంటూ బాధగా నిట్టూర్చింది గౌరీ. బాబుజీ, మీరు లంచ్ బ్యాగ్ మర్చిపోయారంటూ బ్యాగ్ తీసుకొచ్చిన ఆకాంక్షని చూసి ప్రేమగా తల మీద నిమిరి, బాధపడకు బేటీ, మరో సంబంధం చూడమని పటేల్కి చెప్పాను. మరేం పర్వాలేదు బాబూజీ, పెళ్లి లైఫ్ అని నేను అనుకోవట్లేదు. నా కాళ్ళ మీద నేను బతకడానికి నా చేతిలో ఉద్యోగం ఉంది, నాకది చాలు అని నవ్వుతుంటే, కానీ కన్న తండ్రిగా నేను అలా అనుకోలేను కదా బేటీ అంటున్నప్పుడే బాబుజీ అన్న గొంతుకు ముగ్గురు వెనక్కి తిరిగారు. కంటి నిండా నీళ్లతో డోర్ దగ్గర నిలబడిన స్టెల్లాని చూసి కోపంగా, నువ్వా, ఎందుకొచ్చావు అన్నాడు నారాయణ్. మీ అందరినీ చూడాలని. మా దృష్టిలో నువ్వెప్పుడో చచ్చిపోయావు, ఊర్లో అందరికీ కూడా అలానే చెప్పుకున్నాం. సిగ్గు లేకుండా ఫ్యాషన్ మోడల్ అంటూ ఎప్పుడైతే నా ఇంటి గడప నా మాట వినకుండా దాటావో అప్పుడే నువ్వు చచ్చావు. మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు? అలా అనకండి బాబూజీ, నాకు నచ్చినట్టు బతకాలని వెళ్ళాను. మీకు తెలుసు కదా, నేను అందులో సక్సెస్ కూడా అయ్యాను. ఇదిగో మోడల్గా పనిచేసినందుకు అరవింద్ నాకు షేర్ కూడా ఇచ్చాడు అంటూ బ్యాగులో నుండి డబ్బులు తీసి, ఈ డబ్బులతో ఆకాంక్ష పెళ్లి చేయండి అని సంతోషంగా చెప్తుంటే ఆ డబ్బుని తన ముఖం మీదే విసిరి కొట్టాడు నారాయణ్. ఛీ, సిగ్గొదిలేసి సంపాదించిన ఆ డబ్బుతో నా కూతురి పెళ్లి చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. అయినా నేనంత గతిలేని పరిస్థితిలో లేను. నా కూతురి పెళ్లి ఎలా చేయాలో నాకు తెలుసు. నోరు మూసుకుని బయటికి పో. నేను కూడా నీ కూతుర్నే కదా బాబుజీ. నోర్ముయ్, ఇంకోసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తాను. అటు చూడు అంటూ దండేసిన తన ఫోటోని చూపిస్తుంటే, మా అందరి దృష్టిలో నువ్వెప్పుడో చచ్చిపోయావు. ఊర్లో అందరికీ కూడా నువ్వు చచ్చావని చెప్పాను. మళ్ళీ మళ్ళీ వచ్చి మాకున్న ఆ కాస్త పరువుని కూడా బజారుకి ఈడ్చకు. నీ కాళ్ళు పట్టుకుంటానంటూ చేతులు జోడిస్తే, మా కనీసం నువ్వన్నా చెప్పు అంటూ గౌరీ వైపు చూసింది స్టెల్లా. కన్నీళ్లతో ఏడుస్తూ లోపలికెళ్ళిపోయింది గౌరీ. ఆకాంక్ష, నేనే తప్పు చేయలేదు, నువ్వన్నా బాబుజీకి చెప్పు.
బాధగా కన్నీళ్లతో ఆమెను చూసిన ఆకాంక్ష, బాబుజీ ఒకసారి తనేం చెప్తుందో వినండి. నోర్ముయ్. అది కాదు బాబుజీ, ఎంతైనా తను. అది నాకేమీ కాదు. ఎప్పుడైతే ఇల్లు వదిలిపెట్టిందో అప్పుడే నా ఇద్దరు పిల్లల్లో ఒకరు చచ్చారు. కానీ బాబుజీ, నన్ను ఎదిరించడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఆకాంక్ష? దానిలాగా నువ్వు అన్నీ వదిలేసి తనలాగా వెళ్ళిపోదామనుకుంటున్నావా అంటుంటే స్టెల్లా బాధగా, అలా అనకండి బాబుజీ, ఆకాంక్ష చాలా మంచిది. అవును అది మంచిది కాబట్టే నా కూతురిగా ఇంకా బతుకుంది. కానీ నువ్వు చీపో ఇక్కడి నుండి అంటూ చీదరించుకుంటుంటే వెళ్ళొస్తానంటూ కళ్ళతోనే చెల్లెలికి తలూపి వెనుతిరిగింది స్టెల్లా. బెంగళూరు వెళ్ళడానికి తిరిగి ప్రయాణమైన స్టెల్లాకి దీదీ అంటూ పరుగున వచ్చి చుట్టేసింది ఆకాంక్ష. ఏడుస్తూ, రావనుకున్నాను ఆకాంక్ష, పొద్దున నువ్వు వచ్చి వెళ్ళాక బాబూజీ ఆఫీస్కి వెళ్ళలేదు, నన్ను స్కూల్కి కూడా పంపలేదు. అర్జెంటు క్లాస్ ఉందని చెప్పి ఇలా వచ్చేసాను దీదీ. ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానని తలూపి, బాబూజీకి నేను చచ్చిపోయే వరకు నా మీద కోపం తగ్గదా? అలా అనుకు దీదీ, ఏదో ఒకరోజు నిన్ను ఆయన ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఇంతలో అనౌన్స్మెంట్ వినిపించడంతో, నువ్వన్నా ఈ డబ్బులు తీసుకో ఆకాంక్ష. వద్దు దీదీ, ఇది నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు, నీకెప్పటికైనా యూజ్ అవుతుంది. నేను నాకు నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళాను, అది కేవలం నా ఇంట్రెస్ట్తో, కానీ కష్టపడింది మాత్రం మీకోసమే. తీసుకో, బాబూజీకి ఒప్పించి ఆ పెళ్లి సంబంధం ఏదో ఖాయం చేయమని చెప్పు. డబ్బు కకృతి పడే అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు దీదీ, నాకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా అడుగుతాలే అనడంతో వెళ్ళొస్తానంటూ ప్రేమగా చెల్లెల్ని హత్తుకొని లాస్ట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళింది స్టెల్లా. ఫ్లైట్లో కూర్చున్న స్టెల్లా ఆలోచనలన్నీ గతం వైపు పరుగులు పెడుతుంటే బాధగా వెనక్కు వాలి కళ్ళు మూసుకుంది ఆమె.